బాల నొప్పులు నాకు భారమాయానమ్మ, కానుపులట్లా కడతీర్చు మాయమ్మ. బిడ్డ నొప్పులు భారమాయనే ఓయమ్మా. బాల నొప్పులు భారమాయనే.
చాలనే ఓయమ్మా, నాకు బాల నొప్పులు భారమాయనే.
కొంత మిట్ట ఎక్కజాలనమ్మ, ఒక్క మిట్టకు నేను ఓర్వజాలను.
మిట్టకు నేను ఓర్వజాలను తల్లి.
తోడ పుట్టిన తొండమాయనే
ఏమంట తెరిపించేస్తాను నిన్న.
ఓయమ్మా. బాల నొప్పులు భారమాయనే.
అమ్మమ్మ నీ తల జాలనే ఓయమ్మా, బాల నొప్పులు భారమాయనే.
అమ్మా, బాల నొప్పులు చాలా భారంగా ఉన్నాయి తల్లి.
ఏమ్మా ఏమి? అవునులే.
తొందరగా అట్లా కానుపు చేయండి.
సాలు సాలిచ్చు, సాలుగిన సాలిచ్చు. ఎక్కలేనప్పుడు తినకొకదానికే. ఏమమ్మ బిడ్డలుగా నిండు లేరు ఈ ఊర్లో ఎవరే కానీ. తెరిచి నీ టవల్ నోట్లో నా అవతలు తెరిచి నోరు ముక్కు పుల్లలు వేసుకొని కూర్చొని దొరి నా సౌతు ముందర.
ఎవరు? రవణమ్మ?
నీ పుట్టుకు నా సౌతు
రవణమ్మ.
నీ గుర్రమ్మకు నా సాడు.
గుర్రం వెనకాల ఉంది.
ఈడు చెప్పిన మెంటలోడు సరిపోతుందా గంగలమ్మ? అంత దూరం నుంచి పిలుచుకొని వచ్చిందే. రా అమ్మ, సాప్ మీద కూర్చో, కాసిన్ని మంచినీళ్ళు తాగు. అంత అన్నం తిని అనేది లేదేమక్క?
గంగలమ్మ చేత అంతగా రాదులే, రవణమ్మ నన్న బిల్లు.
రవణమ్మనా? దానికి ఇంకా బాగొచ్చు.
నీ
ఏ నిన్నెవర్రా మాట్లాడమన్నోళ్ళు? ఏం సార్, ఎవరు నిన్ను మాట్లాడమనింది? ఇప్పుడు నేను కొట్టాలంటే కొట్టిన పరక తీసుకొని.
అమ్మా
చూడు సార్, నేను ఏమంటే చూడు సార్, ఏమంటే నిన్ను చూడు సార్, చూడు సార్, తల్లాపకుల ఏం చూసేది సారు?
పోతే వాడినమ్మా. ఇప్పుడు నుంచి మాట్లాడకూడదా?
బట్ట నల్లవీర గంగమ్మకు బలిస్తావు నిన్న. ఈ గండు ముక్కులు నా వచ్చల పోయే ఎప్పకేనంట చరణాల. మళ్ళీ ఈడుండే వాళ్ళకి ఎవరికి లేదా?
వాళ్ళు మనేగాళ్ళమ్మాట, తలకాయలకి పోతాడు.
ఎవరు పోతే ఆయన వాళ్ళదేనంట.
ఏమో కారు కూడా చేయలేదు మళ్ళీ నిన్ను.
లేకుంటే ఎక్కడ పోతావురా?
అమ్మా
ఏమ్మా సాలిచ్చే సాలగానే ఎక్కలే నొప్పులు తినుకోకదానికి అసలు నీది కాదు తప్పు.
ఏమి తల్లి?
వాడు నన్ను పిలుచుకోండి జర్రి మగ నా బట్ట వాడిని గొట్టల పరక తీసుకొని ఒరే అబ్బయ్యా!
అమ్మా!
సాడు పోయ్యా, నిన్ను పుట్టించిన పునక నా సాడు.
ఏమా
ఏ ఆయన పానని పిలుచుకొని వస్తే మీ అమ్మ ఏమైనా మర్యాద చేసిందా అడుగు.
ఏమి ఏమి ఏం కూడా వచ్చినామా? శైలా చూడు, నీకెంత కోపం వచ్చింటే అంతలో పరక ఎత్తుకున్నావు. ఇదో మర్యాదగా చెప్తాను, రేపు నుంచి అది కూడా ఎత్తుకోకూడదు. మా ఏమినైనా అని ఇట్లా లెక్క పెట్టుకోని రే నువ్వు. ఇంకా నువ్వు ఇంత నచ్చపట్టి నాకు రెడ్డి నాకు గింగినట్లు గీక్కునే రకమా, లేదంటే అది వచ్చింది.
అదే ఇదే అన్నావంటే అంచనంచన పెట్టి అత్త రాగలు పెట్టి మధ్యమాన కొరకు పద్ధతి పచ్చు పైచమని కాకబెట్టి నీ ముక్కల్లో నీ సౌలో నీ గొంతులో దిగిపోతా నీ పెద్దలు నా అవతల నీ ఆయన పిల్లలకు నా సార్ నీ ఉనుమనలకు నా సార్ నా బట్ట నన్ను కట్టుకున్నా నన్ను పెట్టుకున్నా నా సంబంధంలో ఎనుక
నాకు ఆయన్ని చెప్పినాడు మొత్తాన్ని.
ఏమని చెప్పమన్నాడు?
దానికి ఏం అడిగిరా అని చెప్పినాడు.
ఏమరా పెద్దోడా,
ఆ మాట
మీ అమ్మ సాక్షిగా మీ అమ్మ చచ్చిపోయిందిరా, నువ్వు ఎవరి మీదైనా పెట్టుకుంటావు?
మా అమ్మ సచ్చిగా సార్ బాగానే ఉండాలి. ఊరూరికెల్లా పరిగెత్తుకుంటారు అమ్మ.
ఊరూరికేనల్లా నువ్వు ననకనే అదే అదే నన్ను చెప్పినావంటవని.
నేను అనలేదమ్మా,
ఏమరా
మూసిరాయాలని నువ్వు ఎక్కడ కుట్ట మాట తగ్గుతాను నేను మళ్ళా.
ఏమరా నీ బతుకు మాకు తెలియదనా? నీ బతుకులో నా సాడు ఎక్కడా బాలనైనా 150 రూపాయలు గతి లేదేమరా నీకు కటింగ్ చేసుకుని చేపించుకునే దానికి?
ఏమ్మా నేను ఎక్కడ పోతాండా? నా బతుకుతాను నీకు యాలమ్మా? ఎవరు యాల మళ్ళా వాళ్ళకి ఇచ్చింది నేను కట్ చేసుకుంది ఏమే?
గోడకు అద్దం నిలబెట్టి కటింగ్ చేసుకున్నాడు, వెనకాల ఎత్తేసినాడు ఒక పక్క అంతా. తిరిగి తీపి చూపించరా, చూపి చూపి నాయనా చూపి చూడు.
ఓయమ్మో, ఎంత మాట అమ్మో.
అమ్మా ఏమి కావాలా తల్లి నీకు?
నాకు ఆకు ఒక్క ఇస్తే కానుక చేస్తాను తల్లి.
గోవిందా, ఒక్కాకు మీద పండ పన్నాని మంతరసానమ్మా
ఉండబడాలంట.
గోవిందా
ఓ కుందరదాదమ్మా,
మంత్రదానమ్మా అయ్య సుందరి దాదమ్మా.
ఒక్క మీద యో పుండు బన్నాని మంత్రసానమ్మా
ఓహోహోహో
గోవిందా
ఓ సుందరదానమ్మా.
నీ ఒక్క మీద పుండు పడినాని
అమ్మా కట్లు పడి ఎవరిస్తారే? కట్లు పడి ఎవరిస్తారు?
అయ్యా మీ అమ్మ వాళ్ళ అమ్మ మా అమ్మ ఇద్దరు ఒక ఇంటి ఒక ఊరోళ్ళమ్మా.
యా ఊరోళ్ళే? అవునా? బా నిచ్చిన వేసుకోలేము అమ్మ దగ్గర.
మన సంబంధమే,
ఆయమ్మ కోలా చేస్తుంది అందుకనే.
మన సంబంధం.
కోలాట.
కోడిగాడ కోడి పుంజ.
అమ్మా వాళ్ళ కోలాటకు గురువు ఎవరు అనుకుంటాడవా?
ఎవరా?
దాడా
ఏం పేరుమా?
ఏం పేరు? ఏం పేరా?
జయ్య.
జయకృష్ణమ్మ.
చిన్నాయనే.
అమ్మా ఆకు ఒక్కిచ్చాను, ఇంకేమి కావాలా తల్లి?
నాకు ఎటువంటి బహుమానాలు ఇస్తావు తల్లి?
అయ్యో నేను గట్టటి చీరలు ఇస్తాను, కానుపు చేయమ్మ నీవు. అమ్మ గోవింద నారాయణ దొరికే కందూరవి కలిస్తాను, కానుపు చేయమ్మ నీవు. అదిమ్మా మాలు.
ఏమ్మ ఒట్టో కాక వదినా
కిడ్డా చేతిలో పట్టుకోవద్దు, మళ్ళీ కాలు చేసేకి ఇబ్బంది.
ఏమైతుందిరా?
అమ్మా నేను కట్టేటి చీరలు ఇస్తాను,
అమ్మా
అవలే.
తొడిగేటి రవికలు ఇస్తాను, ఆభరణాలు సొమ్ములు ఇస్తాను, తొందరగా కానుపు చేయమ్మా.
ఆహా అవును అమ్మా కొండమ్మదేవి.
ఏమమ్మా?
ఏమ్మా? రే బాబు తలారి ఎలక
తీడా
ఎలా వాళ్ళు నిలబడుకోలేదా పిల్లాడు?
ఒక్కాకి ఇచ్చినాను వాళ్ళ ఫోన్.
అట్లనా? తలారి వచ్చినప్పటి ఓ అమ్మ ఓ నైనా అంటుంది కదా మీ అమ్మ, నీ జతకు మంచి కూలి పిల్లని పిలుచుకొని బయట ఉండే వాళ్ళు ఎవరు లోపలికి రాకూడదు.
ఏమ్మా? అవును కదా,
తెరబట్ట పట్టుకొని కానుక చేస్తా కొండమ్మదేవికి.
ఈడ బట్ట పట్టుకుంటే కానిపోయిపోతుంది. సరే పిలుచుకొస్తేలే.
గంగలమ్మలో గుర్రమ్మలో వాళ్ళిద్దరు పిలుచుకొచ్చి
అవునమ్మా.
గంగులమ్మ రవణమ్మ
రవణమ్మ చెల్లెలని.
కబడా లేదే బాబు చెంటి.